కృష్ణుడు ఎక్కడి వాడు? ఆయన మథురకు చెందినటువంటి వాడు. ఆయన రాజ్యము ద్వారక గుజరాత్లో ఉంది. అక్కడి నుంచి ఆయన నరకాసురుణ్ణి వధించేందుకు ప్రాగ్జ్యోతిష్పూర్, నేటి అస్సాం, అక్కడికి వెళ్ళాడు. ఆయన మనవడిని అనిరుద్ధుడు అతని పేరు, అతన్ని కిడ్నాప్ చేసి బాణాసురుడు తన జైల్లో ఉంచుకుంటే తేజ్పూర్ ఆ ఊరి పేరు. ఆ తేజ్పూర్లో నేను కొంతకాలం పనిచేశాను, అస్సాంలో నేను పనిచేసిన సమయంలో. ఆ తేజ్పూర్లో బంధిస్తే యుద్ధం చేయడానికి రెండోసారి వెళ్ళాడు. మూడవసారి అస్సాంలో చెప్పుకునే దాని ప్రకారము రుక్మిణిని తెచ్చుకోవడం కోసం వెళ్ళాడు. మనకి విదేహ అంటే మనకి విదర్భ ప్రాంతము, ఈ మధ్య నాగపూర్ అని మిగతా దేశం భావిస్తుంది. కానీ అస్సాంలో వాళ్ళు ఏమంటారంటే సీత అమ్మవారు మా మన రుక్మిణి అమ్మవారు మావారు అంటారు. దీనికి సాక్షిగా వాళ్ళు ఏం చెప్తారంటే, సరే చాలా సుదీర్ఘమవుతుంది, వేరే విషయాలు దానికి అవసరం లేదు. కానీ నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే రాముడు కృష్ణుడు ఈ దేశాన్ని కలుపుతారు, దేశంలో ఏకాత్మతను తీసుకొస్తారు. అందుకని రెండు దేవాలయాలు కావాలి. శివుడు ఎందుకంటే మొట్టమొదటిది సోమనాథుడు అయితే రెండవది సోమనాథుడు పక్కన ఉన్నటువంటి నాగేశం దారుకావని అని చెప్పలేదు, శ్రీశైలం దక్షిణానికి తీసుకొచ్చారు. మూడవది మళ్ళీ చెప్పినప్పుడు ఉజ్జయిన్యాం మహాకాళే అని మూడవది మధ్యప్రదేశ్ తీసుకెళ్తే డాకిన్యాం భీమశంకరం ఇంకోవైపు తీసుకొచ్చి మొత్తము దేశాన్ని సూదితో కుట్టి ఏకం చేసినట్టుగా శివక్షేత్రాలు ఉన్నాయి. కాబట్టి ఈ మూడు దేవాలయాల్ని విముక్తం చేయడం అనేది ఒక రాష్ట్ర జాతీయ బాధ్యత. మిగతా దేవాలయాల గురించి మనము